అందరికీ నమస్కారం. ముందుగా జై వేపారమ్మ తల్లి. మా ఊరి పండగలు తెచ్చినప్పుడు ఇలాగా ఒక గుడి కట్టి ఈ గుడిలో ఈ 11 రోజులు ఘటాలు ఉంచుతాము. ఈ గుడి కూడా చూపిస్తాను.
ఇంకా ఈ గుడి అవ్వలేదు.
ఈ ప్లేసుల్లోనే ఘటాలు ఉంచడం జరుగుతుంది. అలాగే అమ్మవారి తలక ముఖ చిత్రాలు గీయడం కూడా జరుగుతుంది. చూడండి.
ఇక్కడ చూపిస్తున్నవి 9 ఘటాలు సర్పంచ్ గారి చేతుల మీదుగా కూర్చోబెట్టడం జరుగుతున్నది.
అలాగే ఎజ్జోలు మా ఊరి సర్పంచ్ గారు కూడా రావడం జరగనున్నది.
సర్పంచ్ గారి
చేతుల మీదుగా ఘటాలు కూర్చోబెట్టడం జరుగుతున్నది.
ఇక్కడ చూపించినట్టుగా సర్పంచ్ గారు ఘటాలు కూర్చోబెట్టడం జరిగింది. అలాగే ఊరి ప్రజలంతా కూడా వచ్చారు. అన్ని ఘటాలు కూర్చుండబెట్టాక ఎలాగుంటుందో వీడియో తీస్తాను చూడండి. ఈ ఘటాలు ఇలా పెట్టగానే ఒక పెద్ద కుండని తెచ్చారు. ఈ ఘటాలు లోపల ఏమున్నాయో అన్నీ ఈ కుండలో వేయడం జరుగుతున్నది.
కుండ పేరు నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఐఏఎస్, IPS.
ఈ ఘటం ఇలా కూర్చుండబెట్టాక కింతలోరు అమ్మవారికి భోగం తేవడం జరిగింది. ఈ భోగం పూర్తయిపోయాక పెద్ద పెంకోలు కూడా భోగం వాళ్ళ ఇంటి నుండి తెచ్చి పెట్టడం జరుగుతుంది. కానీ ఆ వీడియో నా దగ్గర లేదు,
దయచేసి ఏమీ అనుకోకండి.
ఆ తర్వాత బత్తాడ వాళ్ళు వాళ్ళ ఇంటి నుండి భోగం తెస్తారు. తెచ్చి అమ్మవారికి పెడతారు. ఇది ఇలాగైపోతే సాయంకాలం మా ఇంటి నుండి భోగం పట్టుకెళ్ళడం జరుగుతున్నది. చూడండి.
ఇజ్జోలు ఇలా డప్పులు కొట్టారు. ఇలా భోగం పట్టుకెళ్ళగానే అందరూ కూడా స్వాగతం పలికారు. చూడండి.
అన్ని ముందే పెట్టుకోకండి, మళ్ళీ తాకేయగలరు. కొంచెం వెనక్కి పెట్టండి.
మా ఊరి వేపారమ్మ తల్లికి ఏ కోరిక అడిగినా తీరుస్తుందని మా నమ్మకం. అయిపోయాక పెట్టిన భోగాలు మొత్తం.
ఇక్కడ చూపిస్తాను మనవాడు
ఇక్కడ వేసి
కొడుకు
ఇలా భోగం పెట్టేశాక ఇజ్రాలు పూజ చేస్తారు చూడండి.
ఓం దేవి దేవి అమ్మవారు
మోక్ష గుగ్గులు గుగ్గులు ఏయ్.
అమ్మవారు విదిగో కాల
లే లే.
ఉంచండి మీకు. శ్రీ శ్రీ పరమవారు జగచ్చని విదిగో ఇష్టేశ్వరతో ఓం నాం దేహ ఓం హ్రీం హ్రీం విశ్వస్ప్రీ దేవి దేవి జగచ్చని ఓం ఓం గ్రామంగాని విదిగో జగచ్చని దేవి దేవి ఓం ఆర్త దైవచ్చ రూపిణి ఆర్త ఇచ్చండి. ఓం దేవత ఆర్త కరిపరము ఓం దేవము ఆర్త సమర్పయామి.
డాడీతో మాట్లాడవా? డాడీ పెట్టవా? బాబాయ్ పెట్టవా?
శ్రీ శ్రీ వ్యాపారమ్మ వారు ఓం వ్యాపారమ్మ వారు జగత్రణి లోకమాత అక్షేశ్వర ఇష్టేశ్వర జగత్రణి ఓం పవిత్ర రూపిణి దేవదే దేవతి ఓం దేవతే.
రామ రామ.
ఇదంతా అయిపోయాక ఆరతిచ్చి ఇజ్రాలు పానకం అమ్మవారికి పోస్తారు. ఆ వీడియో కూడా పెడతాను చూడండి.
అయ్యో నీకు ముద్దు సంబరాలే నీకు, అయ్యో నీకు 7 రోజులే నీకు, అయ్యో నీకు ఏడు సంబరాలే నీకు, అయ్యో నీకు నీకు, అయ్యో
అయ్యో పచ్చటి
పందులే అయ్యో నిచ్చని నీడల అయ్యో మోగేని, అయ్యో నీకు మేళ మోగేని, అయ్యో నీ వీర అయ్యో పలికింది మా తల్లి, అమ్మ పలుకోటి కుంభాలే భోగేలే, అయ్యో శతకోటి కుంభాలే తల్లి, అయ్యో నీ వరుస భోగేలే తల్లి.
ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. జై వేపారమ్మ తల్లి.